ఆ, చ- మీవి చాలా ఇంటర్వ్యూలు చూశానండి. ఆ క్వశ్చన్స్ రిపీట్ చేయాలనుకోవట్లేదు. అంటే మీకన్నా మీ బ్రదర్కి ముందు మ్యారేజ్ అవ్వడం, మీకు ఎడ్యుకేషన్ పెద్దగా అంటకపోవడం.
అవును. అవును.
సో కృష్ణానగర్ కష్టాలు ఏమన్నా ఉన్నాయి మీకు?
నాకు లేవండి, నిజంగా లేవు.
నిజమా? ఆ.
ఎప్పుడూ నేను ఫస్ట్ స్టార్టింగ్లో మధు ఇన్స్టిట్యూట్లో ఫస్ట్ నేను జాయిన్ అయ్యానండి. అప్పుడు నేను ఫస్ట్ మా నాన్నగారికి శరత్బాబు ఫ్రెండ్.
ఉమ్. ఉమ్.
మా అబ్బాయి పెద్దోడు ఏం చదవట్లేదండి, ఏం చేయాలంటే ఇలాంటి వాళ్ళకి ఇన్స్టిట్యూట్ ఉంది, మా చదువు అంటే చదువు అబ్బని వాళ్ళకి వీడేదో క్రికెట్ ఆడుతూ ఉంటాడు, ఇంట్లో ఏవో వేషాలు వేస్తూ ఉంటాడు, కల్చరల్ యాక్టివిటీస్ ఎక్కువ అంటే సరే ఇలాంటి వాళ్ళకి మధు ఇన్స్టిట్యూట్ ఒకటి జాయిన్ చేసి అక్కడ ఉంటే చూస్తా.
చదువురాని వాళ్ళందరికీ ఒక ఇన్స్టిట్యూట్. ఉమ్.
అప్పుడు నేను కృష్ణనగర్ కష్టాలు ఇవి అవి చూసేవాడు.
ఉమ్.
నాకు ఇది రాకుండా ఉంటే చాలా అనుకున్నాను, నాకు రాదు దేవుడు దేవుడు.
ఇంత చదవని అబ్బాయి ఒక న్యూట్రిషనిస్ట్ని ఎలా పడేసాడు అనేది నాకు వస్తుంది.
నన్ను పడేసిన తర్వాత అది న్యూట్రిషనిస్ట్ అయ్యింది.
ఓకే.
నేను పెళ్ళైనాక నేను కొంచెం బిజీగా ఉండడం, మాకు పిల్లలు కొంచెం లేట్, సో ఇంట్లో తను ఒక్కదే ఉండేది.
ఉమ్. ఉమ్.
She don't want to అంటే ఏదో చేయడానికి ఇంకా she educated.
ఉమ్. ఉమ్.
నాకు పెళ్ళాకముందు తను జాబ్ చేసేది, పెళ్ళైనాక ఇంకా అట్లాగే ఇంట్లో ఉండిపోవాల్సి వస్తుంది.
ఓకే.
ఇవి నాదేంటే అన్ఈవెన్ టైమింగ్స్.
ఉమ్.
ఎప్పుడైనా తిరుపతి ఒక పదమూడు పద్నాలుగు పదిహేను తారీఖులు వెళ్దాం అన్నీ బుక్ చేసుకుంటే పదమూడో తారీఖు బాబుకి ఏదో పని రావడం, మనం వెళ్ళకపోవడం, అలా చాలా times she was disappointed.
ఉమ్. ఉమ్. Um.
So అప్పటి నుంచి దానికి ఇంకా ఎక్కడికైనా వెళ్దామంటే వెళ్ళినప్పుడు చూద్దాంలే, వెళ్ళిన తర్వాత కదా అట్లాగా అలాగా అది ఫీడ్ అయిపోయింది.
ఉమ్. ఫిక్స్ అయిపోయారు.
ఇంక నేను నిజంగా వెళ్ళాలన్నా సరే వెళ్ళిన తర్వాత ఆహా వెళ్తున్నావా Tirupati, oh we are in the car train, ఇంక ఇక్కడి నుంచి మధ్యలో దిగినా దిగిపోతాడు వీడు అని చెప్పి తిరుపతి వెళ్ళినంత వరకు దానికి కాన్ఫిడెన్స్ ఉండేది కాదు.
ఆ.
సో ఆ టైంలో she want to do something.
ఓకే.
ఇప్పుడు విఎల్సిసిలో తను జాయిన్ అయ్యి వన్ ఇయర్ ట్రైనింగ్ తీసుకుని తర్వాత జాబ్ అప్లై చేసి జాబ్ చేస్తాను.
ఉమ్. ఉమ్. అంటే మీరు యాక్టింగ్ ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్ నేర్చుకున్న తర్వాత ప్రభాస్ గారికి అసిస్టెంట్కి ఎలా వెళ్ళగలిగారు? ఆ, అది మాత్రం ఆ జర్నీ ఎక్కడా చూడలేదు నేను.
నేను ఇక్కడ ఇక్కడ మధు ఇన్స్టిట్యూట్ అయిపోయిందండి.
ఓకే.
సో I'm try ట్రయల్స్లో ఉన్నాను, ఎక్కడ చూసినా మనకు అవకాశాలు రావట్లేదు.
ఉమ్.
సో సో అప్పుడు మా నాన్నగారు వైజాగ్ ఆర్డీఓ వర్క్ చేస్తున్నారు.
ఉమ్.
సో వైజాగ్లో సత్యానంద్ గారు ఉన్నారు. ఆయన అయితే అందరికీ ట్రైనింగ్ ఇవ్వరు, మేబీ సెలబ్రిటీ సన్స్కే ఆయన ఎక్కువగా అక్కడే టైం అయిపోతుంటుంది, మేబీ మనకి ఛాన్స్ దొరకకపోవచ్చు అని అంటే అప్పుడు మనం ఏదో ట్రైల్ వేద్దామని నాన్నగారి ద్వారా వెళ్ళి అప్పుడు నాన్నగారు రిక్వెస్ట్ చేస్తే అప్పుడు ఆయన ఒప్పుకున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు ఆ బ్యాచ్లో సత్యానంద గారు బ్యాచ్లో నేను ప్రభాస్ గారి పక్కన వన్ ఆఫ్ the నలుగురు ఉండేవాళ్ళు.
ఉమ్.
అందులో నేను ఒకడిని, షరాఫత్ అని కుమార్ అని ఒక ప్రిన్సిపల్, రాజా శ్రీధర్ అని ఇప్పుడు చిన్న చిన్న క్యారెక్టర్స్ వేస్తూ ఉంటాడు, పెళ్లి కొడుకు నా మా friend.
Um.
First is a hero.
Okay. ఆ.
సో సినిమా మర్చిపోయారు మర్చిపోయాను. అబ్బాయి హీరో అయితే క్రాస్ కోర్స్ వచ్చాడు తను.
ఓకే.
అర్జెంటుగా సినిమా షూటింగ్ స్టార్ట్ అయిపోతుంది, ట్వంటీ డేస్లో ఈ అబ్బాయిని ఫినిష్ చేయాలని చెప్పి అప్పటికప్పుడు మాతో పాటు ట్రైనింగ్ క్లాసెస్కి వచ్చాడు. అలాగా మా జర్నీ స్టార్ట్ అయింది.